కాడ మాట్లాడుకోవడం పిచ్చోళ్ళలాగా అన్నీ అవుతున్నాడు వాడు. మైండ్ వాడికి అప్సెట్ అవుతుంది.
మీరు ఒకలానే ఉంటారు.
ఉమ్. ఏదేదో మాట్లాడుకుంటున్నాడు వాడు. ఇప్పుడు కాదు, రేపు కాదు, సాయంత్రం ఏది దెబ్బ పోతే పోయిన తర్వాత దానికి ఒక రోజు అలాగే చేద్దాం అనుకున్నాను.
బాక్స్ పెట్టి ఫోన్ వస్తుంది. అసలు. ఎంత ఎందుకు ముగ్గురికి?
తినండి, రెడీ అవుతున్నా. తినేసి తినేసి బయలుదేరిపోయి.
నువ్వే తయారు చేసావేంటి?
మరి నేనే కదా ఉందా.
వాటర్ వేసి ఉడకబెట్టిందిగా.
సరిగ్గా వేస్తే కదా అవుతుంది.
తిండి తినమంటే తిండి మాత్రం ఎక్కదు అమ్మగారికి, బిర్యానీ మాత్రం ఎక్కుతుంది.
నీకు బిర్యానీలు ఎక్కుతాయి, నీకు ఎక్కుతుంది.
ఈ రైస్ వేసుకోమంటే వేసుకోవట్లేదు. ఎంత ఇష్టం నా రైస్ చాలా తక్కువ, నా రైస్ చాలా తక్కువ ఎక్కువ.
నీ రైస్ చూపించేసి నా రైస్ చూపిరా. ఏ తక్కువనే చెప్తున్నా నేను.
అనపకాయ పప్పు దొండకాయ కర్రీ.
దొండకాయ దుంప.
అసలు తినమంటే ఎంత ఓవరాక్షన్ ఇస్తావంటే
మీరే కామెంట్ చేయండి, వంశీ అన్నం ఎక్కువ నా అన్నం ఎక్కువ అన్నదే. నీ చూపిరా.
తెలుస్తుంది కదా క్లియర్గా.
నా పరిస్థితి పలుచగా.
నేను నీకు తెలియాలి అసలు. నేను చెప్తే ఎన్ని రోజులు చెప్తాను? రోజు చెప్పలేను కదా. ఇప్పుడు ఒకరోజు చెప్తారు, వంద రోజులు చెప్తారు, జీవితాంతం చెప్పరు కదా. తినాలో లేదో నీకు తెలియాలి, నీకు మీద నీకు ఉండాలి కేరింగ్. అంతే, ఎవరిష్టం వాళ్ళది. ఆ ఇంత రైస్ వేసుకోమంటే వేసుకోవట్లేదు, నాకు ఎక్కువ వేస్తుంది రైస్, తను మాత్రం తినట్లేదు. తినము, అందరితో మాటలు కాస్తావు. చెప్పి చెప్పి విసిగిపోయాను.
ఇప్పుడే తినేసాను. సాస్ అయితే పడుకుంది. టైం వచ్చి రెండు అవుతుందన్నమాట. అండ్ నా దెబ్బలు అయితే ఇప్పుడిప్పుడే కొంచెం మాడుతున్నాయి, బాగా మాడిపోయాయి అనమాట. చూడొచ్చు మీరు, మొత్తం బాగా మాడిపోయాయి అనమాట. ఇంకొంచెం మాడాల్సి ఉంది, బాగా మాడిపోతే ఇంకా తగ్గిపోయినట్టు, ఆల్మోస్ట్ తగ్గిపోయినట్టే. ఇంకొక వన్ వీక్లో మొత్తం క్లియర్ అయిపోతాయి. నేనైతే మరి ఇంకా పడుకోవట్లేదు. అసలు అయితే రెండుకి పడుకుంది. మ్యాక్సిమం నాలుగు ఐదు అలా అయితే అయిపోద్ది అనమాట. పడుకుని లేచేస్తాను. లేచినాక టీ అయితే తెచ్చుకొని ఇంకా తాగేస్తాను. షాప్లో ఉండడం వల్ల వ్లాగ్స్ అయితే కుదరట్లేదు, ఇంట్లో తీయడానికి ప్రయత్నిస్తున్నాం. ఇంకా అనుకుంటున్నాను అనమాట, ఇంటి దగ్గర కూడా కొంచెం వీడియోస్ అయితే తీద్దాము అని చెప్పి. అంటే night and morning night videos తీసేసి అవి కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మనం ఇంకా హౌస్ షూ హౌస్కి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాం, కానీ వెళ్ళట్లేదు కదా. అంతలోపు మనకి ఓన్లీ షాప్లోనైనా సరే మీకైతే చాలా బోరింగ్గా ఉంటుంది. ఓన్లీ షాప్లోనే కూర్చొని మనం మాట్లాడినా సరే వ్లాగ్ అనేది వ్లాగ్లో ఉండదు అనమాట, ఏదో మాట్లాడినట్టే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సరేలేండి, ఇంకా అబ్బాయి ఇంకా షాప్లో కంటే ఎక్కువగా ఇంట్లోని తీయడానికి ప్రయత్నిస్తాము, ట్రై చేస్తాము కూడా. అసలు ఇంకా లేచినాక టీ అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. టైం వచ్చి టూ థర్టీ అవుతుందన్నమాట. వర్షం అయితే స్టార్ట్ అయింది, ఇంకెంతసేపు పడుతుందో తెలియదు. ఇంకా స్టార్ట్ అయిందనంటే ఇంకొక అరగంట సేపు గట్టిగా బాగుతుంది. అసలు ఇంకా లేగలేదు, వర్షంకి చల్లగా పడుకుంది. ఇంకా ఇప్పుడే టీ తెచ్చుకున్నాము,
పది నిమిషాలు తక్కువ ఆరు.
టీ అయితే తాగుతున్నాం అనమాట. అసు కూడా తాగుతుంది.
అయిపోయినది, చల్లగా ఉంది.
మన సబ్స్క్రైబర్లు చెప్తూనే ఉన్నారు ఫాస్ట్ ఫుడ్ తినొద్దు తినొద్దు అని. మన ఊరికైతే తాళం వేయలేకపోతున్నాం. ఏదోటి సాయంత్రం అయితే ఏదోటి అలవాటు అయిపోయింది కదా, ఏదోటి తినాలనిపిస్తుంది. ఎంత చెప్పినా నేనైతే మారలేబాబు. ఎందుకంటే రోజు అలవాటు అయినప్పటికీ వెళ్ళాలి తెచ్చుకోవాలి, వెళ్ళాలి తెచ్చుకోవాలి అన్నట్టు అయిపోతాయి. అసలు తినట్లా. Acting king. మీరు తిడతారని యాక్ట్ చేస్తున్నా.
నాకు అవి నచ్చవు జోకులు.
మరి ఏంటి నవ్వుతున్నావు అసలు?
నాకు అలవాటు కదా ఊరికే నవ్వుదు. ఆ, ఎంతనా కానీ
కరెంటు పోయింది, ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా సెవెన్ థర్టీ అయింది, కరెంటు పోయింది.
పాతకు ఎనిమిది అయింది. రోజు ఈ టైంలో తీసేస్తున్నాడు వంశీ కరెంటు.
ఆ బల్బు పనిచేయదు.
ఎందుకు చేయట్లేదు అర్థం కావట్లేదు.
కాదు, దానికి నాలుగు నుండి ఆరు గంటలు ఛార్జింగ్ ఉండాలి. మనం పెట్టింది ఎంతసేపు?
ఉమ్.
రెండు గంటలు గంట పెడుతున్నాము. అది నాన్ స్టాప్ గెలుక్కొని ఉండాలి,
ఆ లైట్ పురుగులు వచ్చేస్తున్నాయి నీ లైట్కి.
నాన్ స్టాప్ గెలుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ లైట్ అవుతుంది. ఇప్పుడు మొత్తం చీకటి అయిపోయింది. పావుతక్కువ ఎనిమిది అయింది. ఇంకా స్టార్ట్ అయిపోదాం అసలు. ఫుల్ మొత్తం లోపల పెట్టేసి ఇంకా బయలుదేరిపోదాం.
మళ్ళీ వర్షం పడుతుంది వంశీ మన వైపు.
అందుకే పద వెళ్ళిపోవడమే, ఇంకా అన్ని సర్దే
అదే క్యారెట్ సర్దేస్తాను, బయటవన్నీ లోపల పెట్టి.
ఇంకెళ్ళిపోవడమే.
ఉమ్.